Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదండి వీడియోలో, చింత చిగురు పప్పు ఎంతో టేస్టీ పాతకాలం పద్ధతిలోన నేను మీకే చేసి చూపిస్తాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి చింత చిగురును ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేతగా ఉన్న చింత చిగురుని తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా వర్షాలు ఉన్నప్పుడు ఇలా వస్తాయి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి పప్పు వచ్చేసి. ఈజీ కూడా ప్రాసెస్ అనేది నేను ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, మీరు చూసేసేయండి ఫ్రెండ్స్. ముందు వచ్చేసి ఇలా చింత చిగురుని ఇలా నీట్గా అన్నింటినీ తీసేసి క్లీన్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. ముందుగా చిన్న కుక్కర్లో ఇలా మనకు సరిపడ్డ బ్యాళ్ళను తీసుకోవాలండి. ఒక చిన్న సైజ్ కంది బ్యాళ్ళను గ్లాస్లో తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, 1.5 గ్లాసు. అలాగే వీటిని ఇప్పుడు వాష్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాష్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చింత చిగురును యాడ్ చేసేసుకోవాలండి. మనం కుండలో కూడా చేసుకోవచ్చండి, కుండలో ఇంకా చాలా టేస్ట్ వస్తుంది, మంచిది కూడా ఆరోగ్యానికి చింత చిగురు వచ్చేసి. నెక్స్ట్ ఇందులోకి మెంతం కూర అలాగే కొత్తిమీర వాష్ చేసేసి ఇందులోకి వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి టమాటో ముక్కలను ఒక 3 చిన్న సైజు టమాటోలను తీసుకున్నాను, కట్ చేసి ఇందులో వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి సరిపడ్డ కారం తీసుకుంటున్నాను. మీరు వచ్చేసి పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు కారం బదులుగా. నెక్స్ట్ ఇందులోకి పసుపు అలాగే సరిపడ్డ వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సరిపడ్డ వాటర్ని యాడ్ చేసేసుకొని దీనిలో ఉల్లిపాయ, చింతపండు అలాంటివి ఏమీ వేయనండి నేను, ఇలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 4 విజిల్ వచ్చే వరకు విజిల్ పెట్టేసేయాలి కుక్కర్ను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం పప్పు అనేది ఉడికేసింది. ఇందులోకి ఇప్పుడు సరిపడ్డ ఉప్పుని యాడ్ చేసేసుకొని మనం ఒక పప్పు గుత్తి స్ట్రైనర్ తోటి బాగా స్మాష్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తాన్ని స్మాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పు. ఇలా మీరు ఎలా చేస్తారో అలాగే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు నేను చేసిన పప్పు ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పప్పుకు వచ్చేసి మనం పప్పు వేసుకుందాము. ముందుగా స్టవ్ పైన కడాయి ఉంచి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు అదే వెల్లుల్లిను ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ పోపు వల్ల మనకు చాలా టేస్ట్ వస్తుంది పప్పు. ఇంకా ఇందులోకి మనం ఉద్దిబ్యాలను కూడా వేసుకోవచ్చండి, అదే మినబ్బాయలను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకును వేసుకొని ఇప్పుడు వచ్చేసి పప్పులో వేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన ఎంతో టేస్టీ, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. Thank you for watching. Bye bye.